హాయ్ అండి అందరికీ. చూడండి, నేను ఆల్రెడీ JAI SREE RAM KITTYలో ఉన్నానని మీకు చెప్తూ ఉంటాను కదండి. ఆ వీడియోలన్నీ మీకు చూపిస్తూ ఉంటాను కదా. ఈ మంత్ సుశీల గారని వాళ్ళ ఇంట్లో జరిగిందండి కిట్టి. అసలు ఎంత చక్కగా చేశారో వాళ్ళిద్దరి కోడళ్ళతోటి అన్నీ కూడా స్నాక్స్ అరేంజ్ చేయడం కానీ, అదేవిధంగా ఇదిగోండి స్నాక్స్ అయితే చక్కగా పాయసం, అలాగే యాపిల్స్, ఇలాగ చెగోడీలు, ఇంకా మధ్య మధ్యలో స్నాక్స్ తెస్తూనే ఉన్నారండి. ఇదిగోండి వాళ్ళ కోడలు శ్రీలక్ష్మి అని చక్కగా ఎంత చక్కగా అందరికీ వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవడం కానీ, మాట్లాడడం కానీ, గేమ్స్ కండక్ట్ చేయడం కానీ ఎంత బాగా చేశారోనండి వాళ్ళు. సుశీల గారు అయితే ఎప్పుడైనా సరే ఎంత యాక్టివ్గా ఉంటారో ఆవిడ. ఇలా వీడియో తీసి పెట్టనా అని అడగా అడగగానే అయ్యో పెట్టండి కృష్ణవేణి గారు అని ఎంతో ఇదైపోయారండి ఆవిడ. ఈ విధంగా చక్కగా ఇదిగండి వచ్చిన వాళ్ళందరం ముందుగా చెప్తాను కదా మీకు, ఓంకారం చెప్పుకుని అలాగే భగవద్గీత శ్లోకాలు ఏ మంత్ అధ్యాయం ఆ మంత్ చదువుతామండి. అలా చదివి దైవనామస్మరణ చేసి అప్పుడు మిగిలినవన్నీ కూడా గేమ్స్ కండక్ట్ చేసుకుంటాము. ఇదిగండి ఆవిడ చక్కగా కృష్ణుడిని పెట్టి ఎంత బాగా అరేంజ్ చేశారోనండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి పెట్టి, విగ్రహం ఒకటి పెట్టి, ఇలాగా కార్తీక మాసం అని చెప్పి ఉసిరి కొమ్మలు పెట్టి చక్కగా వాటికి చిన్న చిన్న లాంతర్ల టైపు లైట్లు పెట్టారండి. ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయండి. ఇదిగోండి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను వీడియో తీస్తున్నానని చెప్పి హాయ్ చెప్పమనగానే అందరూ హాయ్ చెప్పారండి. ఇలాగా ఎప్పుడైనా సరే మేము అందరం కూడా ఎంతో చక్కగా పలకరించుకోవడం కానీ ఒకరికొకళ్ళం ఎంతో ఇదిగా ఉంటామండి. ఇదిగండి చెప్పాను కదా మీకు సుశీల గారని, ఆవిడ చక్కగా ఇదిగండి ఈ విధంగా కన్నయ్యకి బొట్టు పెడుతూ వీడియో తీస్తానన్నానని చెప్పి ఇలా బొట్టు పెడుతుండగా వీడియో తీశానండి. అసలు చక్కగా కిట్టి నిన్నటి రోజు భలే చక్కటి ఎంజాయ్మెంట్ తోటి భలే జరిగిందండి. గేమ్స్ కూడా చాలా మంచి గేమ్స్ పెట్టారు వాళ్ళు. హౌసీ గేమ్లో పిక్చర్స్ పెట్టి కార్తీక మాసం అని, అలాగే వనభోజనాలని అలా పిక్స్ పెట్టి వాటికి హౌసీ టికెట్స్ నెంబర్స్ వేసి హౌసీ టికెట్లు ఇచ్చారు. వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లుగా మేము ఎప్పుడైనా సరే క్యాష్ ఇచ్చేసుకుంటామండి. ఈ విధంగా అందరం కూడా చక్కగా ఎంజాయ్ చేయడం కానీ, వచ్చిన వాళ్ళందరినీ కూడా సుశీల గారు చక్కగా రిసీవ్ చేసుకోవడం కానీ, చక్కగా నవ్వుతూ పలకరించడం కానీ ఎంత బాగా చేశారోనండి. వాళ్ళ కోడళ్ళు ఇద్దరూ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, ఎంత చక్కగా ఎంత బాగా కూడా వాళ్ళ వాళ్ళ అత్తయ్య గారికి సరిపోతారన్నట్టుగా చక్కగా అందరినీ పలకరించడం కానీ, వచ్చిన వాళ్ళందరికీ స్నాక్స్ అరేంజ్ చేయడం కానీ ఎంత బాగా చేశారోనండి. ఇదిగండి సుశీల గారు అని చెప్పాను కదా మీకు, వీళ్ళ ఇంట్లోనేనండి మేము కిట్టి జరుపుకుంది. అలాగా ఒక మంత్ ఒక్కొక్కళ్ళ ఇంట్లో జరుగుతూ ఉంటుంది. ఇలాగా భగవద్గీత శ్లోకాలు చదువుకోవడం కానీ, అలాగే తరువాత కిట్టీలో అందరం కూడా చక్కగా ఎంజాయ్ చేస్తామండి. ఎప్పుడు చెప్పే మాటేనండి, స్నేహ బంధాలు బలపడాలంటే చక్కగా అందరితోటి ఈ విధంగా ఉంటే ఎప్పుడైనా సరే సరే మనం స్నేహ బంధాలని పదిలంగా నిలుపుకోవాలండి. ఇవే కదండి మనకి స్వీట్ మెమరీస్ అంటే. ఇదిగోండి కన్నయ్యని పెట్టి వాళ్ళు చక్కగా డెకరేషన్ ఎంత బాగా చేశారో, దీపాలు పెట్టి చాలా చక్కగా చేశారండి. తర్వాత అందరూ కూడా పిక్స్ తీయించుకున్నారు, కానీ నేను కొంచెం తొందరగా వచ్చేసాను కాబట్టి కొన్ని పిక్స్ తీసుకోవడం నాకు కుదరలేదు. ఈ విధంగా చక్కగా సుశీల గారు చక్కటి ఆతిథ్యం ఇచ్చి అందరినీ కూడా ఎంతో ఇదిగా పలకరించి ఎంత బాగా జరిగిందోనండి కిట్టి, జై శ్రీరామ్ కిట్టి. అందరం కూడా చక్కగా ఎంజాయ్ చేయడం అయింది. ఇదిగోండి వాళ్ళ చిన్న వాళ్ళ కోడలు కూడా చెప్పాను కదా మీకు.